నా పేరు కాట్రగడ్డ ప్రసూన, తెలంగాణ టీడీపీ ఉపాధ్యక్షురాలిని, తెలంగాణ సెటిలర్స్ ఫోరం కన్వీనర్ని. ఈ ఉద్యమంలో తెలంగాణ సాకారం కావాలని కోదండరామ్ గారి నేతృత్వం ఉద్యమంలో నా యొక్క వింగ్ కూడా ఎన్నో సంవత్సరాల పాటు పోరాటం చేశాం. అన్నదమ్ములుగా విడిపోవాలనుకున్నాం. పదేళ్ల తెలంగాణని ఈ రోజున పదేళ్ల తెలంగాణని కూడా సాధించుకున్న తర్వాత అభివృద్ధి పదంలో తెలంగాణ రాష్ట్రం ఒక ధనిక రాష్ట్రంగా ఉండి భారతదేశ దృష్టిని ఆకర్షిస్తున్న సమయంలో చరిత్ర గతిని మార్చాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే గనక అది చాలా తప్పిదమని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క ముందు అమరవీరులందరికీ కూడా వారందరికీ కూడా జోహారులు. ఎంతో మంది అమరవీరుల యొక్క త్యాగనిరతిగా తెలంగాణని సాధించుకున్నాం. ఈ సాధించుకున్న తెలంగాణని ఒక ఉన్నత పదాన పయనింపజేసుకోవాలి. కానీ మన ముఖ్యమంత్రి గారు, ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, ఒకప్పుడు మా తెలుగుదేశంలో తెలుగుదేశాన్ని నడిపించినటువంటి వ్యక్తి, ఈ రోజుకి కూడా మాతో సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. ఇది తెలుగుదేశంగా కాదు, నా సెటిలర్ ఫోరం నుంచి మాట్లాడుతున్నాను. ఆయన చేసిన ఒక కామెంట్ చాలా ఆవేదనకు గురి చేసింది మమ్మల్ని. కాకతీయులు సమ్మక్క సారక్కతో పోరాడిన వారు కాబట్టి కాకతీయ చరిత్రను విస్మరిస్తున్నారన్నారు. ఒకప్పుడు అన్ని హిందూ సామ్రాజ్యాలు, హిందూ సామ్రాజ్యాలంతా కూడా ఒకరి మీద ఒకరు పోరాడుకున్నారు. కానీ చరిత్రలో వాళ్ళు ఒక రాజు ఏదో తప్పిదం చేస్తే చరిత్ర అంతా కూడా తప్పిదం చేసినట్టు కాదు. భారతదేశ చరిత్రనే మార్చి గతిని మార్చింది కాకతీయ వంశస్థులు. ఢిల్లీ సుల్తానుల దగ్గర కూడా వాళ్ళని బెదిరించి ఢిల్లీ తురుష్కులందరినీ కూడా పారదోలి హిందూ సామ్రాజ్య అవతరణ కోసం ఆ రోజున కాకతీయులు మా కమ్మ రాజులంతా కూడా ముందుకు వచ్చి కాకతీయ సామ్రాజ్యం వైభవాన్ని పరంపరని కొనసాగించారు.
అక్కడ వీడియో తీసుకురా మేడంది. మేడం వీడియో అక్కడ తీసుకురా. అక్కడ వీడియో తీసుకున్నా. అక్కడ తీసుకెళ్ళండి, వీడియో తీసుకున్నా.
అందుకే ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రలో ఉన్నటువంటి కమ్మ వారందరం కూడా ఒక రకంగా చరిత్రలో కొందరు ఒప్పుకున్న ఒప్పుకున్న కాకతీయులు అని చెప్పుకుంటాం, కాకతీయ సంఘాలను స్థాపించుకున్నాం. కానీ ఈ రోజున అందెశ్రీ గారు రాసిన యొక్క గేయంలో రుద్రమ్మ పొదుశక్తిని మీరు పొగిడారే, గీత గీతంగా పెట్టుకున్నారే. ఆ రోజు గణపతి దేవుడు అన్ని కులాలు సమానమని చెప్పి తను ఒక కమ్మ స్త్రీని వివాహం ఆడినా కూడా రుద్రమ్మదేవి తల్లిని మరొక భార్యని ఆయన యాదవ స్త్రీని చేసుకుని అన్ని కులాలు సమదృష్టితో చూశాడు. శిల్పకళలో కానీ ఈరోజు గోల్కొండ కోటకి కాకతీయ ద్వారం ఉంది. ఎన్టీ రామారావు గారు ట్యాంక్ బండ్ మీద కాకతీయ ద్వారాన్ని ఏర్పరిచారు. ఎక్కడ చూసినా కాకతీయ ద్వార కళా వైభవం ప్రపంచానికి వన్నీ తెచ్చింది. వెయ్యి స్తంభాల గుడి దగ్గర నుంచి, రామప్ప గుడి దగ్గర నుంచి, చెరువుల దగ్గర నుంచి, వ్యవసాయం దగ్గర నుంచి, శ్రామికుల దగ్గర నుంచి. అలాంటి వైభవాన్ని విస్మరించే మాటలు మాట్లాడటం, జాతుల మధ్య తగాదులు పెట్టడం, ఒకవైపున పేదవారికి ధనికులకి కాకుండా రెండో వైపున ఆదివాసుల్ని రెచ్చగొట్టాలని ప్రయత్నం చేయడం కూడా మంచిది కాదు. సమ్మక్క సారక్క మన దేవాలు.
మనకి మన దేవతలు జాతీయ పండుగ సమ్మక్క సారక్కని మనం చేసుకుంటున్నాం. అలాంటి మనం ఈరోజు నేను నాకు అర్థమవుతూ ఉంది. అందుకే ఇందాక నేను ఒక ఒక చిన్న మాటలో కూడా సీతక్క గారికి ఛాలెంజ్ చేశాను. నువ్వు తెలుగుదేశం నుంచి వచ్చావు, నీ భావాలు చాలా ఉన్నతమైనవి, నువ్వు ములుగులో ఉంటున్నంత మాత్రాన అక్కడ నువ్వు గెలవాలన్నా కూడా కాకతీయ వంశం అని చెప్పుకుంటున్నటువంటి కమ్మవారి యొక్క వారి ప్రాబల్యం లేకుండా నువ్వు గెలవలేవు సీత గారిని. మిమ్మల్ని గౌరవిస్తాం, రేవంత్ రెడ్డి గారిని గౌరవిస్తాం, కానీ ఇలాంటి మాటలతో ఈ రాష్ట్ర పురోగమనాన్ని వెనక్కి తీయొద్దు.